నమస్తే, welcome to metro Udayam news. ప్రభుత్వ పాఠశాలలకు దీటుగా ప్రైవేట్ పాఠశాలలు తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందిస్తూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నామని ములుగు జిల్లా ట్రస్మా అధ్యక్షులు పోసాల వీరమల్లు అన్నారు. కరోనా కష్టకాలంలో సుమారు ముప్పై మూడు పాఠశాలలు మూతపడ్డాయని అన్నారు. ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలను ఆదుకోవాలని అన్నారు. ఉచిత విద్యుత్ను అందించాలని, ఉపాధ్యాయులకు ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేయాలని కోరారు.
ఈ యొక్క మన ములుగు జిల్లాలో మాది ఏజెన్సీ ఏరియా, లాస్ట్ ఇంటీరియర్ ప్రదేశం కావడం వల్ల రెండు మండలాలు ఉన్నాయి మా సొసైటీ కింద, అరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఏ మారుమూల ప్రాంతం నుంచి ఏ రైతు వచ్చినప్పటికీ వాళ్ళకు అందుబాటులో ఉంటున్నాం. నేను, మా చైర్మన్ గారు, మా స్టాఫ్ ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం ఏం ఇది కావాలి అని వస్తే వాళ్ళకి ఏది అంటే అసౌకర్యంగా తిరిగిపోకుండా అన్ని సౌకర్యాలు వాళ్ళకి కలిగించేట్టు కృషి చేస్తున్నామండి. ఇంకా కృషి చేస్తాము. Thank you. నమస్కారం అండి. నా పేరు గౌరీ, ఏట్నారం పిఎస్సిఎస్సి సెక్రటరీగా పనిచేస్తున్నాను. మా సంఘంలో ప్రభుత్వం నుంచి మొత్తం మా సంఘంలో ఉన్న రైతులు నాలుగు వందల అరవై ఏడు మంది అండి. గవర్నమెంట్ నుంచి మనకు రెండు వందల ముప్పై మూడు మందికి మాత్రం రుణమాఫీ కోటి రూపాయలు వచ్చింది. వాళ్ళకు మరలా డిస్ట్రిబ్యూషన్ కూడా చేసేసినాం, డిస్బర్స్మెంట్ చేసేసినాం. తర్వాత మా సంఘం నుంచి రైతులకు అందుబాటులో ఎరువులు ఉన్నాయి, కాంప్లెక్స్, యూరియా, ఇరవై ఇరవై, డిఏపి అన్నీ అందుబాటులో ఉన్నాయండి. అలాగే రైతులు వాళ్ళకి సంబంధించిన వ్యవసాయ ఇన్పుట్స్ మన దగ్గర డ్రిప్పు, మల్సింగు, లాటరు అన్ని రకాలు కూడా మన దగ్గర అతి తక్కువ ధరలో వాళ్ళకి అందిస్తున్నామండి, మంచి క్వాలిటీ తోటి. ఇంకోటి ఏంటంటే రైతులు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఇది లేదు అనకుండా spares, Italian guns, battery spares, Taiwan spares, tarpaulins అన్నీ కూడా వాళ్ళకు అందుబాటులో వాళ్ళకు అందుబాటులో ఉండి ఇచ్చేలాగా ఏ రైతు వచ్చినా మన దగ్గర నుంచి ప్రతిదీ ఉంది సొసైటీలో అని వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్ళాలి, అలా వాళ్ళకు అందుబాటులో తెచ్చామండి. ఇంకోటి ఏంటంటే మా సంఘం గతంలో లాస్ట్లో ఉన్నప్పటికీ ఇప్పుడు మంచి ఇన్కమ్, ఆదాయంలో లాభాల బాటలో నడుస్తుందండి. మా చైర్మన్ పూరూరు అశోక్ గారు చొరవతోటి అన్నీ ముందుకు ఆయన చాలా యాక్టివ్గా పనిచేస్తూ సంఘాన్ని ముందుకు పోయేలా మాకు చెప్తున్నారు, ఇలా నడిపించండి సంఘాన్ని అని చెప్పేసి అని చెప్తున్నారండి. మనకు మొన్న పోయినటువంటి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ రబీ సీజన్లో మనం పదిహేను వేల క్వింటాలు ప్యాడీ కొనుగోలు చేసినామండి. మూడు కోట్ల రూపాయలు రైతుల దగ్గర దగ్గర నుంచి ప్యాడీ కొనుగోలు చేయడం జరిగింది. గవర్నమెంట్ నుంచి వాళ్ళకు అమౌంట్ కొట్టివేయడం జరిగింది. తర్వాత ఇలా ఇలా మా సంఘం లాభాల బాటలో ముందుకు వెళ్ళాలనేసి అని మా డీసీఓ గారు every month every month review meeting పెడుతూ ఇలా వెళ్ళాలి, ఇలా చేయాలి, ఇలాంటి వ్యాపారాలు చేయండి, సంఘాన్ని డెవలప్ చేయండి, సంఘాన్ని ముందు బాటలో తీసుకెళ్ళాలి మీరు అనేసి అని ప్రతిసారి ఆయన ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఉంటుందండి. ఆయన ఫైనాన్షియల్ పరంగా కూడా మీకైనా వ్యాపారం కావాలంటే మా మన దగ్గర నుంచి మీకు సహాయం అందిస్తాను, వ్యాపారం చేయండి, సంఘాన్ని ముందుకు నడిపించండి అనేసి అని మాకు చాలా యాక్టివ్గా మమ్మల్ని ముందుకు వెళ్ళి పనిచేయడానికి ఎప్పటికప్పుడు ఆయన కృషి చేస్తున్నారు. ఆయన సహాయ సహకారం ఎప్పుడు మాకు ఆయన వల్లనే ఇప్పుడు ఈ సంఘం మా ఆయన వల్లనే జిల్లాలో గతంలో ఉన్నటువంటి ప్యాక్స్ వర్క్ ఎలా ఉందో ఇప్పుడు ఇంకా యాక్టివ్గా ఉందండి. అట్లా మా జిల్లా సహకార అధికారి గారి ఆయన ప్రోత్సాహంతో మా సంఘాన్ని ముందుకు నడపగలుగుతున్నాం. అలాగే మా మేనేజింగ్ కమిటీ కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని రివ్యూ చేస్తూ వర్క్ ఇలా చేయండి, స్టాఫ్ ఇలా ఉండాలి, రైతులకు ఇలా అందుబాటులో అన్ని ఇవ్వండి అని చెప్పేసి అని చెప్తున్నారండి.
నా పేరు Poshala Veeramallu, Vedavyasa high school principal and correspondent. అలాగే ములుగు జిల్లా ట్రస్మా ములుగు జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ప్రైవేట్ పాఠశాలలు కరోనా సమయం నుంచి చాలామంది కరస్పాండెంట్లు కష్టాలు ఎదుర్కొంటున్నారు. కరోనా అందరినీ చిదిపేసింది. కరోనా కారణంగా అనేక పాఠశాలలు మూతపడ్డటువంటి సందర్భాలు ఉన్నాయి. మన ములుగు జిల్లాలో సుమారుగా ముప్పై మూడు పాఠశాలలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బడ్జెట్ పాఠశాలలు, కమిట్మెంట్తో పనిచేసేటివి, కార్పొరేట్ పాఠశాలలు అసలు కావు. ఈ యొక్క మారుమూల ప్రాంతంలో సుమారుగా మేము టీచింగ్, నాన్ టీచింగ్ ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పిస్తున్నాం. మరి ఈ క్రమంలో కరెస్పాండెంట్స్ అందరూ కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ప్రభుత్వం మాకు కొంచెం ప్రోత్సాహం ఇచ్చినట్లయితే మేము ఇంకా మంచి నాణ్యమైన విద్యను అందిస్తూ మా ములుగు జిల్లాను రాష్ట్ర స్థాయిలో ఉంచే ప్రయత్నం చేస్తామని అనుకుంటున్నాం. కరెంటు విషయంలో వస్తే పాఠశాలలను ఒక విభజించి, అంటే కార్పొరేట్ వేరు, బడ్జెట్ పాఠశాలలు వేరు, గ్రామీణ ప్రాంతాలు వేరు, పట్టణ ప్రాంతాల్లో వేరు, లేదా ఒక ఫీజు డిసైడ్ ఉన్నట్టు ఇరవై వేలు తీసుకుంటున్నటువంటి స్కూళ్ళకు కరెంటు కమ్సే కమ్ కమర్షియల్ నుంచి డొమెస్టిక్ చేస్తే కొంత ప్రభుత్వం ప్రోత్సహించినట్లు అవుతుంది. అదేవిధంగా ప్రభుత్వము ఇప్పుడు ప్రభుత్వం కనుక ఫీజులు నిర్ణయిస్తే ఆ ఫీజులు తీసుకొని మేము పాఠశాల నడపటకు సిద్ధంగా ఉన్నాం. తర్వాత ఇప్పుడు కూడా సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీలో కూడా మా స్టేట్ బాడీ నుంచి ఒక ప్రైవేట్ వాళ్ళను కూడా కమిటీ సభ్యులుగా తీసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ మాత్రం ములుగు జిల్లాలో తక్కువ ఫీజులతో, అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందిస్తూ వెయ్యి మందికి జీవనోపాధి కల్పిస్తూ మారుమూల ప్రాంతం విద్యార్థుల యొక్క మనుగడ దెబ్బతినద్దని సాంకేతిక నైపుణ్యతకు అనుసారంగా మేము మా స్కూళ్ళలో పనిచేసే టీచర్లను ట్రైనింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం. దీంతో పాటు మేము ప్రభుత్వానికి ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఎస్సీఈఆర్టీ తరఫున ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఏదైతే ట్రైనింగ్ ప్రభుత్వం కల్పిస్తుందో అది మమ్మలను కూడా ఇన్వాల్వ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రైవేటు మరియు ప్రభుత్వ ఈ రెండు కూడా రెండు కళ్ళ లాంటివి. సో ఎక్కడ చదివిన విద్యార్థులు విద్యార్థులే కాబట్టి అలాంటి ట్రైనింగ్లలో మమ్మలను కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇంకా ప్రభుత్వం తరపున ప్రోత్సాహం అందిస్తే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి సరైన విద్యను అందించే ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ మా దగ్గర కూడా అందరూ నిష్ణాతులైన ట్రైనింగ్ అయిన ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న టీచర్స్తోనే విద్యాబోధన చేస్తున్నాం.
ప్రైవేటు పాఠశాల అనగానే పైసలు వసూలు చేస్తారు, లక్షల్లో వసూలు చేస్తారు. కార్పొరేట్ స్థాయిని దృష్టిలో పెట్టుకొని మారుమూల ప్రాంతాల్లో కూడా అదే వాయిస్ వస్తున్నది కాదు. ఎందుకంటే కార్పొరేట్ తీసుకున్న లక్షల రూపాయలు ఇక్కడ మా దగ్గర ములుగు జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్న పాఠశాలలు ఎట్టి పరిస్థితుల్లో లక్షల రూపాయలు వసూలు చేస్తలేదు అనే విషయాన్ని సమాజం గమనించాలి, పేరెంట్స్ గమనించాలి. పైసలు పదిహేను ఇరవై వేలల్లో ఈరోజు ఫీజులు తీసుకొని పాఠశాల నడపడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది. ఇప్పటికి కూడా అన్ని పాఠశాలలు నష్టాల్లో ఉన్నాయి తప్ప లాభాలు లేవు. కాబట్టి ప్రైవేట్ పాఠశాలలను కూడా ఒక గుర్తింపు ఇచ్చి మాకు ప్రోత్సాహం ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా పాఠశాల నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.